దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ నోపక సదా నన్ను నొడబరచుచు పై పైనే పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ. పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ. నిగమ నిగమార్థ వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. నారాయణ హరి హరి నారాయణ, ఏద నారాయణ, తిరుమల నారాయణ, లక్ష్మీనారాయణ, హరి హరి నారాయణ. హరే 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 హరే. ఇలా చక్కగా సంకీర్తన చేస్తున్నారట ఆ ప్రజలందరూ కూడా. దివ్యమంగళ విగ్రహుడైనటువంటి ఆ పరమాత్మ వస్తున్నాడు. ఇక్కడ రుక్మిణి యొక్క అవస్థ ఎలా ఉన్నది? చక్కనైనటువంటి ఆ పూల తోటలోనికి వెళ్ళిందండి ఆవిడ. షోడశ కళా పరిపూర్ణుడైన కుముద బాంధవుడు చల్లని వెన్నెలలు కురిపిస్తూ ఉంటే ఆ పూల తోట ఎంతయు కూడా కలయి తిరుగుతోంది. నేను పంపించిన అగ్నిజ్యోతుల వారు అక్కడ వరకు వెళ్ళగలిగారా? అసలు నా వార్త అందిందా అనేటువంటి ఆలోచనతో ఉందట ఆ రుక్మిణి. ఇంతలో చక్కని వెన్నెలలు కురిపిస్తున్నటువంటి ఆ చందమామను చూచింది. ఆ చందమామ రుక్మిణీ కన్యను చూచి ఏమంటోందట, ఓ రుక్మిణి, నీవు పంపినవాడు మహావృద్ధుడు, మార్గస్థమందు పడిపోయాడో ఏమో, నీ వార్త వెళ్ళిందో లేదో అని ఎకసెక్కెమాడినట్లుగా కనిపించిందట ఆవిడకు. వెంటనే ఆవిడంటోంది, ఆగుమా చందురాడ పొక్కి పొడదేల నీకంటే చక్కని నెమ్మగంబు. నా స్వామి సామాన్యుడు కాడు, నీకన్నా చాలా అందంగా ఉంటాడు. ఆగుమా చందురాడ పొక్కి పొడదేల నీకంటే చక్కని నెమ్మగంబు. ఓ మలయ సమీరుడా నిలు నిలు, నిన్ను మృంగు తాచుపానుపు గల నా దైవతము. కెరకే నీరంగు నిరసించు పిల్లుతో కరిమబ్బులల్లో ఛాయ. వింత జగమా, ఓ వింత జగమా, ఓ వింత జగమా, నన్ను వెర్రి సేయకే రేపు విశ్వమోహనుడిటు వెలయునాచు. వాలు కంగవ వేడి నీరు వరద సేయు రెప్పలల్లార్చి నిద్దురా తప్పదోయి. మీరందరూ ఇలా నన్ను అల్లరి పెడితే నేనేం చేస్తానో తెలుసునా? తపము సెల్పెదా, ఇప్పుడే తపస్సు చేసేస్తాను. తపము సెల్పెదా ఇప్పుడే ప్రత్యక్షమౌను శ్రీహరి యతచు రుక్మిణి యూహసేయు. ఆ ఆ.